భయపడొద్దు, మన పక్షమునున్నవారు వారికంటే అధికులు. వాళ్ళు మామూలు ఆర్మీని పంపించారేమో, వాళ్ళ దగ్గర ఉన్న పోలీసు వాళ్ళని వాళ్ళు పంపించారేమో, మన దగ్గరికి వచ్చింది ఎవరో తెలుసా? పరలోకంలో ఉన్న పోలీసులు. ఆమేన్. హెవెన్లీ ఆర్మీ వచ్చింది మన దగ్గరికి. అది మామూలు ఆర్మీ కాదు, అగ్ని రథాలంట. అనండి ఒకసారి. అది పరలోకము నుండి దిగి వచ్చినటువంటి అగ్ని రథాలు మన ప్రొటెక్షన్ కోసం. రెండో రాజుల గ్రంథం 6వ అధ్యాయం 11 నుండి కొన్ని వచనాలు చదువుతారా? దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఒకసారి ఆలోచిద్దాం. సిరియా దేశపు రాజు కంగారు పడిపోయాడు. ఎందుకనంటే ఇశ్రాయేలును ఓడించడానికి ఏ ప్లాను అక్కడ వాళ్ళు వేసుకున్నా, అక్కడ వాళ్ళు వేసుకునే ప్లాను అది సంపూర్తి అవ్వకముందే ఇశ్రాయేలు రాజుతో దైవజనుడు చెప్పేస్తున్నాడు ఆ విషయాన్ని. మన పక్క దేశం ఉంది కదా, సిరియా దేశం, వాళ్ళు మన నీ మీదకి ఈ విధంగా రాబోతున్నారు, నువ్వు జాగ్రత్త పడు, నువ్వు జాగ్రత్త పడు, నువ్వు జాగ్రత్త పడు అని దైవజనుడైన ఎలీషా రాజుతో చెప్తున్నాడు. అది ఆయనకి మైండ్ బ్లోయింగ్. ఎందుకంటే వాళ్ళు యుద్ధ వ్యూహాన్ని తీర్చేసరికి వీళ్ళు అక్కడ మోరు రెడీగా ఉంటున్నారు, వాళ్ళని వేసేస్తున్నారు. ఒరే, మనం ఇక్కడ ఆలోచించుకునే ఆలోచనలన్నీ నా దగ్గరే ఉంటూ నా ఉప్పు తింటూ తీసుకెళ్ళి ఆ రాజుకు మీరు చేరేస్తున్నారా అని మీటింగ్ పెట్టాడు ఒకరోజు. సైన్యాధిపతులను పిలిపించి అందరిని పక్కన కూర్చోబెట్టించుకుని వారితో మాట్లాడినారా, నా మీద అసలు మీకు ప్రేమ లేదా, దయ లేదా? నా దగ్గరుండి నా ఉప్పు తింటా ఉండి ఇదిగో మీ మీదకి మా రాజు వస్తున్నాడు యుద్ధానికి అని చెప్పి ఆ పక్క రాజుతో చెప్తున్నారంటారా మీరు అని చెప్పని అంటున్నాడు. ఎందుకు? వాళ్ళకి తెలిసిపోతుంది వీళ్ళు వెళ్ళేసరికి. అప్పుడు వాళ్ళు ఒకడు అంటాడు, అయ్యా మనోడెవడో వెళ్ళి ఆ రాజుతో చెప్తే కానీ తెలుసుకునే కండిషన్లో వాళ్ళు లేరు, వాళ్ళలోనే ఒక దైవజనుడు ఉన్నాడు. ఆమేన్. ఆ దైవజనుడికి ఇక్కడ మనం కమిటీ మీటింగ్ పెట్టేదంతా కూడా దేవుడు అక్కడ ఒక పెద్ద డిస్ప్లే తెరుస్తున్నాడు. ఇక్కడ మనం మాట్లాడుకునేవన్నీ ఆయనకు అర్థమైపోతున్నాయి, ఆయనకు అర్థమైపోతున్నాయి కాబట్టి ఆయన వెళ్ళి రాజుతో చెప్తున్నాడు, రాజు జాగ్రత్త పడిపోతున్నాడు, అందుకే ఆ ఇశ్రాయేలు ప్రజల్ని మనం ఏమీ చెయ్యలేకపోతున్నాం అని చెప్పేశాడు.
అవునా? అయితే ఉన్న పాటున కూర్చున్న వాడిని కూర్చున్నట్టుగానే వాడిని తీసుకొచ్చేసేయండి మన దగ్గరికి అన్నాడు. ఎవరిని? పాస్టర్ గారిని, అయ్య గారిని, దైవజనుడిని. చిన్న సంగతేనా? ఇప్పుడు కొంచెం అన్నా ఆలోచించొద్దు, కొంతమందికి తెలివి ఉండి సావదు. ఇప్పుడు నువ్వు ఇక్కడ మాట్లాడుకునేదే ఆయనకి అర్థమైపోతుంది కదా, అట్టాడిది ఆయన్ని తీసుకొచ్చేయడం అంత చిన్న సంగతేనా? ఆయన ఏమన్నా ఆటలో బొడ్డోడా సంకనేసుకుని వచ్చేయడానికి? నీవు ఆలోచించే ఆలోచనలన్నీ అక్కడికి వెళ్ళిపోతున్నాయి కదా. ఆయన ప్రార్థనలో కూర్చుంటే ఆయన ఎలా తీసుకొస్తాం మనం అని అనుకోకుండా మనోడు చెప్పాడు కదా, మరి చెప్పాడంటే వాళ్ళు చేయాలి కదా. మన వాళ్ళందరూ రథాలతోనూ రౌతులతోనూ వెళ్ళిపోయారు. ఆయన ఉన్న ఇంటిని చుట్టుముట్టేశారు. ఎవరున్న ఇంటిని? దైవజనుడున్న ఇంటిని. లోపల ఆయన ప్రార్థనలో ఉన్నాడు. పొద్దున్నే లేచాడు పనోడు. ఆయనకు పడోడు శిష్యుడు ఉంటాడు కదా, ఆ శిష్యుడు లేచాడు. స్తోత్ర ప్రార్థనకు 5ంటికి అయ్యగారు పెడతాడు వాక్యం. అప్పుడు మరి ఎంతమంది లేచానో ఏమో, ఈయన పిచ్చ తప్ప. బిడ్డలారా లేచారా? ప్రభువుని వేడుకుంటారా? నేను ఎప్పుడో లేచి అప్పుడు పెడతాను మీకు. నేను లేచినప్పుడు పెడితే మీ గుండె ఆగిపోద్ది, ఈ మన మీద పట్టించినట్టున్నాడు గట్టిగా అని చెప్పి. దేవునికి స్తోత్రం. మొత్తానికి పొద్దున్నే పాపం లేచి తండ్రి నాయనా స్తోత్రం నాయనా అనుకుంటూ బయటకు వచ్చాడు. బయటకు వచ్చి తలుపు తీయగానే మొత్తం ఇంటి చుట్టూ రౌండప్ వేశారు. ఎవరు? శత్రువులు. AK-47 లెక్కి పెట్టి ఉంచినట్టుగా పెట్టారు బల్యాలు అవన్నీ. ఒక్కసారి వీళ్ళేంట్రా బాబు ఇట్టొచ్చారని చెప్పి గబగబ గబగబ గబా తలుపు డమాల్ అని చెప్పి తలుపు వేసేసి లోపలికి వెళ్ళిపోయాడు. లోపలికి వెళ్ళిపోయి ఆయన ప్రార్థనలో ఉన్నాడు, ఆగాడు. ఈడు ఆత్రంగా ఆగడు, గుండెదాడు ఎక్కేసింది. ఇక వచ్చేసారు వాళ్ళు, ఎవరో శత్రువులు వచ్చేసారు. ఈయనకేమో తెలియదు, ఎంతసేపు ప్రార్థన ప్రార్థన అంటాడు ఈ మనిషి. ఈ ప్రార్థననే ఇంతకాడికి తెచ్చాడు. వాళ్ళు వచ్చేలోపే కాస్త తెలుసుకుని చదువుకోవద్దు. ఆ రాజు చెప్పేది చెప్పాడు, కానీ ఈయన ప్రాణాలను ఈయన కాపాడుకోలేకపోయాడు. వాళ్ళు వచ్చేసారు, ఇంకేముంది, అయిపోయింది, నాయనా ఉండు ప్రార్థన చేసింది చాలు, వాళ్ళు వచ్చేసారు అని చెప్పి లేపుతున్నాడు. ఎవరిని? ఆయన అంటాడు, భయపడొద్దురా, మన పక్షముననున్నవారు వారికంటే అధికులై ఉన్నారు. ఇప్పుడు కూడా చెప్పరు, కాస్త గట్టిగా చెప్పరు, చేతులు ఎత్తరు, ఇంకా పెంచరు, ఇంకా కొంచెం బేస్ పెంచండి, ట్రిపుల్ పెంచండి, వాల్యూమ్ పెంచు, హల్లెలూయా. అది ఈయన ఏమంటున్నాడు? మన పక్షాన ఉన్నవారు వారికంటే అధికులు లేరా, నువ్వు కంగారు పడమాకన్నారు. అంటే వాళ్ళు వచ్చింది మీకు తెలుసా? చుట్టూ రౌండప్ వేసేసింది తెలుసా? AK-47 లెక్కు పెట్టుంచారు కదా, అది కూడా తెలుసా? రే పిచ్చోడా, అవి నాకు తెలిసినా నేను వాటిని చూడట్లేదురా. శత్రువుని కాదురా నేను చూసేది, నా దేవుణ్ణి చూస్తున్నానురా నేను. దేవునికి స్తోత్రం. నేనేం చూస్తున్నానో తెలుసా? అదృశ్యమైన వాటిని చూస్తున్నా. నీకు కనబడేది కాదు నాకు కనబడేది. అయ్యా నాకేం కనబడుతుందో ఒక్కసారి ఇది కనబడేలాగా చెయ్యయ్యా అని ప్రార్థన చేశాడంట దేవునికి. ఎవరు కనబడాలని? మనోడి శిష్యుడికి. ఎవరు చేశారు ప్రార్థన? ఏంటి ఆయన పేరేంటి? ఏంటిదే? ఈ ఎలీషా గారు ప్రార్థన చేశాడు, నాకేం కనబడుతుందో వీడికి అది కనపడేలాగా చెయ్యయ్యా అని చెప్పి ప్రార్థన చేశాడంట. అప్పుడు ఈయన కళ్ళు దేవుడు తెరిచాడంట. అప్పుడు ఏం కనపడుతుంది చదవండి.
యెహోవా పనివాని కండ్లను తెరవజేసెను గనుక
అద్దుకద్దుకద్దుకో, యెహోవా ఆ పనివాని కళ్ళను తెరవజేసెను గనుక.
వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేత నిండి ఉండుట చూచెను.
దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఇంటి చుట్టూ వాళ్ళు వచ్చారు శత్రువులు, కానీ వాడికి అవి కనబడి వాడికి కనబడనివి అసలు ఈయన కనబడుతున్నాయి. నాకేం కనబడుతున్నాయో వీడికి అది కనబడేలాగా చేయి ప్రభు అని ప్రార్థన చేసేసరికి అప్పుడు కనబడుతున్నాయి. ఈయనకి ఏం కనబడుతున్నాయి అని అంటే వాళ్ళు ఇంటి చుట్టూ మోహరించారేమో. అసలు ఈయనకిచ్చిన ప్రొటెక్షన్ ఏంటో తెలుసా? ఈయన చుట్టూ కూడా ఉందంట. ఏమున్నాయి? అగ్ని గుర్రాలు ఉన్నాయంట. దేవునికి స్తోత్రం. అగ్ని రథాలు ఉన్నాయంట. దేవునికి స్తోత్రం. ఎవరు చుట్టండి? దైవజనుడు చుట్టూ. దైవజనుడు చుట్టే అగ్ని రథాలు కాదు, మళ్ళీ పర్వతము చుట్టూ కూడా ఉన్నాయంట. దేవునికి స్తోత్రం. దైవజనుడు చుట్టూ కమ్మేసిన అగ్ని రథాలు, ఆ పర్వతము చుట్టూ కూడా కమ్మేసినాయి అంట అగ్ని రథాలు. దేవునికి స్తోత్రం. ఆ సంగతి ఆ వచ్చిన సైనికులకు తెలియదు, ఈ పనోడికి కూడా తెలియదు. అదే నేను చెప్తున్నాను ప్రియ దేవుని బిడ్డలారా, మనం చూసేది మారాలి. అదృశ్యమైన దాన్ని చూడటం మనం నేర్చుకోవాలి. మనం ఏం చూస్తున్నాం ఎంతవరకు అంటే సైతానుడు చూపించేదే చూస్తున్నాం.
అపవాది చూపించేవన్నీ చూసి వాడి భయపెడుతుంటే భయపడిపోయి ఆ సౌలులాగా వెళ్ళి గుడారంలో దాక్కుంటున్నాం. వాళ్ళు ఏం విన్నారు? ఈ గొలియాతు రంకిలేగా విన్నది, ఈ గొలియాతునేగా చూసింది, వాడనేటటువంటి మాటలనేగా విన్నది. ఈ గొలియాతునే చూస్తూ వాడి మాటలే వింటూ ఉండిపోయారు. వీళ్ళు మళ్ళీ భక్తి, మళ్ళీ పేరుకి ఎవరయ్యంటే ఇశ్రాయేలు ప్రజలు. ఇవాళ చాలామంది పరిస్థితి అలాగే ఉంది. పేరుకేమో దేవుడి బిడ్డలం, వినేదేమో సైతాను స్వరం. పేరుకేమో దేవుని బిడ్డలం, చూసేదేమో అపవాది బలం. పేరుకేమో దేవుని బిడ్డలం, చూసేదేమో ఈ లోక సంబంధమైనటువంటి వాటి వైపు. పేరుకేమో దేవుని బిడ్డలం, చూసేదేమో వారి బలం. నీ బలం నువ్వు చూసుకున్నా తేడా పడతావు, అపవాది బలాన్ని చూసినా తేడా పడతావు. మనం ఎల్లప్పుడూ కూడా చూడాల్సింది ఎవరినయ్యా అంటే విశ్వాసమునకు కర్త అయిన మన ప్రభువైన యేసయ్య వైపు మనము చూపు నిలపాలి. హల్లెలూయా. వీడి కనులు తెరువయ్యా అని అంటే అప్పుడు దేవుడు వాడి కనులు తెరిస్తే అప్పుడు ఆడికి అర్థం, ఓహో నీకెంత ప్రొటెక్షన్ ఉందా, ఇవాళ మన పని అయిపోయిందేమో అని చెప్పి నేను అనుకున్నాను. అసలు నీ చుట్టూ కూడా ఉన్నాయి అగ్నిరథాలు, నీ చుట్టూ అగ్నిరథాలు ఉన్నాయి, పర్వతం చుట్టూ అగ్నిరథాలు ఉన్నాయి. ఏమన్నాడు దైవజనుడు? భయపడొద్దు, మన పక్షమునున్నవారు వారికంటే అధికులు. వాళ్ళు మామూలు ఆర్మీని పంపించారేమో, వాళ్ళ దగ్గర ఉన్న పోలీసు వాళ్ళని వాళ్ళు పంపించారేమో, మన దగ్గరికి వచ్చింది ఎవరో తెలుసా? పరలోకంలో ఉన్న పోలీసులు. ఆమేన్. హెవెన్లీ ఆర్మీ వచ్చింది మన దగ్గరికి. అది మామూలు ఆర్మీ కాదు, అగ్ని రథాలంట. అనండి ఒకసారి. అది పరలోకము నుండి దిగి వచ్చినటువంటి అగ్ని రథాలు మన ప్రొటెక్షన్ కోసం. ఇప్పుడు మనకి స్వస్థత కలగాల్సింది దేనికయ్యా అంటే మన దృష్టికి స్వస్థత కలగాలి, మన కన్నులకు స్వస్థత కలగాలి. ఆయన వైపు చూడకుండా ఈ లోక సంబంధమైన అపవాది సంబంధమైన వాటి వైపు కనుక మనం చూస్తూ పోతే తేడా పడతాం, తేడా పడతాం, ఖచ్చితంగా అపజయాలు పాలైపోతాం. నువ్వు మొన్న చూసావు దేవుని వైపు, జయాన్ని పొందావు. ఇవాళ ఆయన వైపు చూడట్లా, అపజయాన్ని పొందుతావు, సందేహం లేదు. ఆ దోణిలో నుండి కిందకు దూకేటప్పుడు ఎవరి వైపు చూశారు రూతమ్మ గారు? యేసయ్య వైపు చూశాడు, నీళ్ళ మీద నడిచాడు. 4 అడుగులు వేసిన తర్వాత గాలి వైపు చూశాడు, మునిగిపోయాడు. ఆయన వైపు చూసినప్పుడు జయాన్ని పొందుతాం. ఈ లోక సంబంధమైన అపవాది సంబంధమైన వాటి వైపు చూసినప్పుడు నీవే ఓడిపోతావు, మునిగిపోతావు.
కాబట్టి వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది ఏమనంటే, మీరు నా వైపు చూడాలి. ఆమేన్. ఆత్మీయ జీవితంలో జయాన్ని పొందాలనుకుంటున్నావా? విజయాన్ని పొందాలనుకుంటున్నావా? నీ కుటుంబంలో విజయాన్ని చూడాలనుకుంటున్నావా? నీ బిడ్డల జీవితంలో విజయాన్ని చూడాలనుకుంటున్నావా? నీ ఆర్థిక పరమైన జీవితంలో విజయాన్ని చూడాలనుకుంటున్నావా? నీ అప్పులన్నీ కూడా కట్టేసుకుని ఒక మంచి స్థితిలోనికి నువ్వు రావాలని ఆశపడుతున్నావా? అయితే నువ్వు నా వైపే చూడాలి, నా వైపే చూడాలి. నీ బిడ్డలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని నువ్వు ఆశపడుతున్నావా? అలాగైనా నువ్వు నా వైపే చూడాలి.